త్రీ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భగవద్గీతే భవద్వేషిణి. భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశము. భక్తుడైన అర్జునుడికి నడిచిన ఉపదేశమే గీతా సారాంశము. భారత యుద్ధం జరగరాదని సర్వవిధములా భగవానుడు ప్రయత్నించెను. కానీ ఆ మహానుభావుని ప్రయత్నము వ్యర్థములాయను. అటు పిమ్మట శ్రీకృష్ణుడు యుద్ధరంగమున అర్జునుని కోరిక మేరకు రథము నిలిపెను. అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను, గురువులను, మేనమామలను, మనుమలను, మిత్రులను చూచి హృదయం ద్రవించి కృష్ణార్పణం.